జాండీస్ గురించి నాలుగు మాటలు మాట్లాడదాం. జాండీస్ అనేది ఒక లక్షణం మాత్రమే, అది ఒక జబ్బు కాదు. ఫస్ట్ తెలుసుకున్న పాయింట్, జాండీస్ అనేది ఒక లక్షణం మాత్రమే, జ్వరం లాంటిది. జ్వరానికి ఎన్ని అయితే కారణాలు ఉంటాయో, ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, కొంచెం వేడి చేసినా రావచ్చు, కొంతమంది జ్వరం ఎప్పుడు వేడిగా ఉంటుంది, కొంతమందికి పచ్చగా మామూలుగా జ్వరం క్యాన్సర్లో కూడా జ్వరం వస్తూ ఉంటుంది. అలా అన్ని కారణాలు ఉన్నాయో మన కామర్లు కూడా అన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం మనం చూసేది వైరల్ హెపటైటిస్ అంటారు. అంటే జస్ట్ నీళ్ళ ద్వారా వచ్చే ఒక హెపటైటిస్. అది నీళ్ళ ద్వారా ఏ అండ్ ఈ అనే వైరస్ ద్వారా నీళ్ళ ద్వారా వ్యాప్తి చెందుతుంది. నీళ్లు మరియు కలుషిత ఆహారం ద్వారా వస్తూ ఉండేది. దానికి ఏం భయపడవసరం లేదు. చూడటానికి ఆ జాండీస్ చాలా ఎక్కువ ఉండిద్ది, ఆ నెంబర్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎస్జిపిటి, ఎస్జిఓటి అనేవి ఉంటాయి, వేలల్లో ఉండిద్ది, లేకపోతే వందల్లో ఉంటుంది. దాన్ని చూసి భయపడిపోయి అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇంట్లో కూర్చొని రెగ్యులర్గా మూడు రోజులు నాలుగు రోజులు ఒకసారి డాక్టర్ చూపించుకొని మంచి ఆహారం తీసుకుంటా, జ్వరానికి సంబంధించిన మందులు ఓ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన జాండీస్ సంబంధించిన కొన్ని మందులు వేసుకుంటే వారం రోజుల్లో చక్కగా తగ్గిపోతూ ఉంటుంది. ఒకవేళ తగ్గిన పక్షంలో డాక్టర్ గారు మళ్ళీ ఒకసారి చూపించుకొని ఇంకేమైనా టెస్టులు చేయించుకోవాలా అని చూపించుకోవాలి. ఇది మోస్ట్ కామన్ కామన్ జాండీస్. ఇప్పుడు మన మన గుంటూరులో ఎక్కువ శాతం తొంభై శాతం వచ్చేది వైరల్ హెపటైటిస్ ఏ, అది నీళ్ళ ద్వారా వస్తుంది. దానికి భయపడే అవసరం లేదు, దానికి అడ్మిటేషన్ అడ్మిషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ కామన్ ఏంటంటే మనకి హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అని ఒక రెండు వైరస్లు ఉన్నాయి. ఏ గురించి మాట్లాడుకున్నాం? B and C. Hepatitis B అంటే అది మన దేశంలో నాలుగు శాతం మందికి హెపటైటిస్ బి ఉంది. అది కొంచెం క్రానిక్ డిసీజ్, అంటే లాంగ్ స్టాండింగ్ డిసీజ్. ఎక్కువ శాతం మంది తల్లిదండ్రుల నుంచి వస్తూ ఉండిద్ది. కొద్ది మందికి రక్తం ద్వారా, అంటే ఇంజక్షన్ చేయించుకున్నప్పుడు కానీ, బయట గడ్డం చేయించుకున్నప్పుడు కానీ, లేకపోతే లైంగిక కారణాల వల్ల కానీ రావచ్చు. అది ఎలా వచ్చిందని నిర్ధారించడం చాలా కష్టం. కానీ ఒకసారి వచ్చిన తర్వాత అది చిన్నప్పటి నుంచి మనకు తల్లి ద్వారా వస్తే మాత్రం అది తగ్గడం అనేది చాలా కష్టంగా ఉండేది. అయితే దీంట్లో వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే హెపటైటిస్ బి అనేది అంత ప్రమాదం జబ్బేం కాదు, అనుకున్న ప్రమాదం జబ్బేం కాదు. దాన్ని కనుక మనం కరెక్ట్ టైంలో గుర్తించి వైద్యం చేసుకుంటే మామూలు వాళ్ళు ఎంతవరకు ఎంతకాలం బతుకుతారో అంతకాలం హెపటైటిస్ బి వాళ్ళు బతకవచ్చు. వాళ్ళని ఎటువంటి ఫ్యామిలీకి దూరంగా ఉండటం కానీ, వేరుగా పెట్టడం కానీ ఏమీ చేయవసరం లేదు. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మనం టీకా వేయిస్తాం. హెపటైటిస్ వ్యాక్సినేషన్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసి ఒకసారి టీకా వేయించుకుంటే వాళ్ళు అందరిలా కలిసి ఉండొచ్చు, కలిసి అన్ని పనులు చేసుకోవచ్చు. అలానే ఈ హెపటైటిస్ బిని కరెక్ట్గా గుర్తించుకోకుండా దాన్ని అలా వదిలేసినట్టయితే కొంతమందిలో, అంటే ఒక ten to fifteen twenty percent మెంబర్స్లో అది క్రానిక్ లివర్ డిసీజ్, అంటే లివర్ జబ్బు కింద మారుతుంది, లివర్ని చెడగొడుతుంది. చాలా కొంతమందిలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ మెంబర్స్లో క్యాన్సర్ కింద మారే ప్రమాదం కూడా ఉంటుంది. అలా అని హెపటైటిస్ బి అందరికీ లివర్ జబ్బు వచ్చింది, అందరూ క్యాన్సర్ మారుతుంది అపోహ ఉండొద్దు. హెపటైటిస్ బి అనేది నాలుగు శాతం మందిలో ఉంటుంది, అంటే వందకి నలుగురిలో ఉంటుంది. Next common hepatitis C. ఈ హెపటైటిస్ సి అనేది ఎక్కువ శాతం రక్తం ద్వారా వస్తూ ఉంటుంది. మన పల్నాడు జిల్లాలో రెంటచింతల, పల్నాడు, పిడుగురాళ్ళ, అలాగే గుంటూరులో కూడా కొన్ని హెపటైటిస్ సి అనేది కామన్ డిసీజే. అది ఎక్కువ రక్త రక్తం ఎక్కించుకోవడం వల్ల కానీ, లేకపోతే ఆపరేషన్ చేసినప్పుడు కానీ, ఇంజక్షన్ గుచ్చినప్పుడు కానీ, పాతకాలంలో ఒకే సూది అందరికి వాడినప్పుడు కానీ వచ్చే ఆస్కారం ఉంది. ఇది కొంచెం జాగ్రత్త చూసుకోవాలి జబ్బు. అయితే మంచి మంచి విషయం ఏంటంటే ఈ హెపటైటిస్ సి అనే జబ్బుకి మంచి మందులు వచ్చినాయి. ఒక మూడు నెలలు కనుక మూడు నెలలు నుంచి ఆరు నెలలు కనుక మందులు వాడితే క్రమం తప్పకుండా హెపటైటిస్ సి కంప్లీట్గా నిర్మూలించవచ్చు. ఇది ఈ జాండీస్ సంబంధించిన లక్షణం. కొద్దిపాటి మందికి ఎప్పుడు జాండీస్ ఉంటా ఉంటుంది, అంటే one one point five two three అలా ఉంటా ఉంటుంది. దాన్ని గిల్బర్ట్ సిండ్రోమ్ అంటారు. అది చాలా చిన్న జబ్బు, ఆ జబ్బు అని లేకపోతే లక్షణం మాత్రమే, పుట్టుమచ్చ లాంటిది. ఈ జాండీస్ వాళ్ళు గిల్బర్ట్ సిండ్రోమ్ పట్టుకొని మనం జాండీస్ ఉంది జాండీస్ ఉంది అని మందులు కావాలని తిరగు తిరగకూడదు. చక్కగా డాక్టర్ చూపించుకొని అది గిల్బర్ట్ సిండ్రోమ్ అన్న మనం నిర్ధారించుకోగలిగితే మామూలు ఆ అబ్బాయికి ఎటువంటి లివర్కి అపాయం ఉండదు, చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. జాండీస్ ఉన్నది అని మనకి మీకు చెప్పినట్టు ఫస్ట్ వైరల్ హెపటైటిస్ అనేది మోస్ట్ కామన్ జాండీస్. దానికి కొంచెం జ్వరం వస్తూ ఉంటుంది, నలతగా ఉంటుంది, కొంతమంది పొట్టలో నొప్పి రావచ్చు, ఆకలి తగ్గటము, వాంతి వచ్చినట్టు లక్షణాలు ఉండటము, జిల రావటం, ఒంటేలు పచ్చగా మారటం, కళ్ళు పచ్చగా మారటం లక్షణాలు ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఉంటే ఒకసారి ఎల్ఎఫ్టి అని చిన్న రక్త పరీక్ష చేసి అది అబ్నార్మల్గా ఉంటే ఏ రకమైన జాండీస్ మనం కనిపెట్టవచ్చు. అలాగే యూరిన్ టెస్ట్ కూడా చేసినా కూడా యూరోబిలినోజన్ అని ఒకటి ఒక చిన్నపాటి పరీక్ష చేస్తే ఒక యాభై రూపాయల్లో మనకి జాండీస్ పాజిటివ్ వస్తే అది జాండీస్ ఉన్నట్టు లక్షణం. అయితే ఈ జాండీస్ మీకు చెప్పినట్టు జ్వరం ఉన్న జ్వరం ఎలా ఉండిద్దో జాండీస్ కూడా అలాంటిది. జాండీస్ ఉన్నంత మాత్రం అది ఏంటి జాండీస్ అనేది మనం కనుక్కోవాలి. అది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, రాళ్ళ వల్ల వచ్చిందా, లేకపోతే ఏమైనా వేరే క్యాన్సర్ వల్ల వచ్చిందా, అది ఇంకేమైనా వల్ల వచ్చిందా మనం కనుక్కోవాలి. దానికి నెక్స్ట్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చిన్న పరీక్ష పరీక్ష చేస్తే దాంట్లో ఇన్ఫెక్షన్ వల్ల వస్తే లివర్లో కొంచెం వాపు అంటాము, గాల్ బ్లాడర్ దగ్గర వాపు అంటాము, ఇవన్నీ లక్షణాలు కనిపిస్తాయి. వైరల్ హెపటైటిస్ పిక్చర్ అంటారు దాన్ని. రెండోది రాళ్ళ వల్ల, అంటే కొన్ని కొన్ని జాండీస్లో ఆపరేషన్ చేసి తగ్గిపోయే జాండీస్ ఉంటుంది. అంటే పసరతిత్తు వాయటం కానీ, పసరతిత్తులో రాళ్ళు ఇన్ఫెక్షన్ రావటం కానీ, పసరతిత్తులో రాళ్ళు జారిపోయి కింద పడిపోవటం కానీ, అవి ఎక్కడ పడతాయి అంటే కొలిడోకొలిథియస్ అంటారు. అంటే ట్యూబులు ఉంటాయి అక్కడ, బైల్ డక్స్ అంటారు. ఆ బైల్ డక్స్లో పడిపోయి పసర్ని పేగుల్లో రానీకు చేస్తాయి. అడ్డుకున్నప్పుడు మనకి జాండీస్ వస్తూ ఉండేది. అలాంటి జాండీస్ కొంచెం ప్రమాదకరం. వాటిని వెంటనే మనం ఒక ఈఆర్సిపి అనే ఎండోస్కోపీ ప్రొసీజర్ ద్వారా చక్కగా రాళ్ళు తీసేస్తే జాండీస్ తగ్గిపోతుంది. తర్వాత ఆ పసరతిలో రాళ్ళు కూడా తొలగిస్తే మనకి కంప్లీట్ మళ్ళీ జాండీస్ వచ్చే లక్షణం కూడా ఉండదు. ఇది మూడోది గడ్డలు ఉంటాయి. రేర్గా పెద్ద వయసు వాళ్ళకి, లేదా మధ్య వయసు వాళ్ళకి చాలా కాలంగా నలతగా ఉండటము, ఆకలి లేకపోవటము, బరువు తగ్గటము, ఇలాంటి లక్షణాలతో జాండీస్ ఏర్పడితే ఎక్కువ శాతం మందికి అది క్యాన్సర్ లక్షణాలు అన్నమాట.
వీళ్ళు ఎక్కువ శాతం ఆకలి తగ్గిపోవడం, బరువు తగ్గడం జరుగుతూ ఉండేది. అలాంటి వాళ్ళు వెంటనే చూపించుకొని అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఫస్ట్గా, తర్వాత అవసరమైతే సిటీ స్కానింగ్, లేకపోతే ఎంఆర్సిపి అనే ఎంఆర్ఐ పరీక్ష చేయించుకుంటే ఎక్కడ ఉంది గడ్డ, అది లివర్లో ఉందా, గాల్ బ్లాడర్లో ఉందా, లేకపోతే దాని కిందకు వచ్చే ట్యూబుల్లో ఉందా తెలుసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అర్లీగా అనుకుంటే దానికి కూడా చక్కగా ఆపరేషన్ చేసి సంపూర్ణంగా నయం చేసే పద్ధతులు ఉన్నాయి. కొంచెం లేట్ అయ్యే కొద్దీ మనకి అది కష్టతరంగా మారుతుంది. అప్పుడు వేరే స్టెంటింగ్ వేయటం, మెటల్ స్టెంట్స్ వేయటం జరుగుతూ ఉంటుంది. సో మీకు ఇప్పుడు కామర్లు ఉన్నప్పుడు ఒకసారి డాక్టర్ చూపించుకోండి, అది నిర్ధారణ చేసుకోండి. ఏ కామ ఏ కామర్లు అనేది అది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, రాళ్ళ వల్ల వచ్చిందా, లేక ఏమైనా ప్రమాదకరమైన కామర్లు చూసుకొని ఇన్ఫెక్షన్ వల్ల వస్తే చక్కగా మందులు తినండి ఇంట్లో కూర్చొని, రాళ్ళు లాంటివి వస్తే చిన్నపాటి పరీక్షలు చేసుకొని రెండు మూడు రోజులు తగ్గిపోయే ఈఆర్సిపి గాల్ బ్లాడర్ సర్జరీ చేయించుకోండి. క్యాన్సర్ లాంటివి వస్తే అర్లీగా కనుక్కొని చక్కగా వైద్యం చేసుకోండి, హెల్దీగా జీవించవచ్చు.